పోయిందా చెప్పన్నాడు రియాక్షన్ ఇప్పటిదాకా ఆడి శాలరీ మొత్తం లాగేసుకున్నామన్నా ఆడి ఇప్పుడు ఏం చేస్తాడు నిద్రపోట్లే నిద్రపోట్లే నేను ఎవడవాడు ఎవరు నీతో పాటు అరెస్ట్ అయిన వాడు పక్క సెల్లో సుసైడ్ చేసుకుని చచ్చిపోయాడు ఎవడవాడు పెరికాడు ఎవడవాడు ఏ జుట్టు అందుతుంది కదా అని పట్టేసుకోకు రే బయటను అలిబాయిమేము ఇక్కడ మాకును ఇది ఇది అయితే కాల్ చంపే బొడ్డులో గన్ను ఉందిగా చంపే నేనైతే కాల్ చేస్తా మాక్సిమం ఏం చేస్తావు నువ్వు నన్ను తీసుకెళ్లి కోర్టులో సబ్మిట్ చేస్తావు అక్కడ నేనేం చెప్తాను తెలుసా మెగాస్టార్ చిరంజీవి నేను ఫ్రెండ్స్ అని చెప్తా ఆయనతో దిగిన ఫోటో ఉందిలే బాంబేలో నేను అమితాబ్ బచ్చన్ కలిసిన పార్టీ వీడియో ఉంది నా దగ్గర అది చూపిస్తా మీ రజనీకాంత్ తో సన్యాసులతో తిరుగుతుంటాడే అది అబద్ధం ఆయన దుబాయ్ లో నాతో ఉంటాడు అని చెప్తా మేము అందరూ ఫ్రెండ్స్ ఒకే మాఫియా అని చెప్తా నాకు వాళ్ళకి ఏ సంబంధం లేదు కానీ ఇది నిజమా కాదా అని మీరు తెలుసుకోవడానికి పదేళ్లు పడుతుంది నేను ఇదే కానీ లాగితే కొండలు కదులుతాయి నిన్ను పుట్టించిన ఆ దేవుడు కనపడితే ఏంటి వచ్చేది ఆ ఏసీపీ పెద్ద ముద్ర అంట ఈ పాటికి మన బాసు రెండు మూడు రౌండ్లు బీగుంటాడు మన గురుగాడు మ్యాగ్జిన్ ట్రై చేస్తున్నాడు చెప్పు ఎక్కడు నవ్వు చెప్పు కాచిగోడ కాదు నువ్వు ఇక్కడే ఉన్నావు ఇక్కడ నువ్వెక్కడున్నావు పండు నేను చెప్పేది విను నాకెందుకో ఇప్పుడు నువ్వు నా దగ్గర్లోనే ఉన్నావనిపిస్తుంది నీ చూపులు నా వీపుకు తెలుస్తున్నాయి ఐ స్ట్రాంగ్లీ బిలీవ్ యు హియర్ రైట్ నా నువ్వు ఇక్కడే ఉంటే అది నిజమే అయితే ఐ లవ్ యూ సో మచ్ ఒకవేళ నువ్వు ఇక్కడ లేకపోతే నిన్ను మర్చిపోవడానికి ట్రై చేస్తాను యూ హియర్ మై లవ్ ఇస్ ట్రూ లయర్

ఇలాగే వేపు తింటదా అమ్మాయిలు మనకు వేస్ట్ రా మర్చిపో చెప్పండి రా ఇన్నిసార్లు ఎంట్రీలు ఇవ్వద్దానండి ఎల్లమని చెప్పే ఆల్రెడీ వెళ్ళిపోయింది టీఎం ల మొగం చూడడం కాదండ్రా ఏసీబీ పాషా దగ్గర కనుక్కోండ్రా ఏం కావాలి తీసుకోండి రాదేస్తుంది చెప్తా బేబీ బేబీ మై బేబీ మినిస్టర్ కొడుకు గర్ల్ ఫ్రెండ్ ఎవరో తెలుసా ఏసీపీ కూతురు minister kurt kekka come dear ever <laughs> the house my friend's guest house mm, <gasps> hey, Ay, no <laughs> i'm in full mood baby i'm in full mood no oh, baby please, please no raabh. no after no, marriage raabh. okay leave it soverring yes mm. <laughs> <laughs> మీకు ఏదో పార్సిల్ వచ్చింది ఓపెన్ చేయ్ ఏదో సీడీ ఉంది సార్ ఏ ఏసీపీ జరా బీసీడీ దేక్ దేఖే బాత్కర్ లైన్లోనే ఉంటా పెట్టు అలీబాయిని వదలకపోతే సిటీలో ఉన్న అన్ని మొబైల్స్లో నీ కూతురే ఉంటుంది ప్రతి షాపులో వీసీడీలు దొరుకుతాయి కూతురు అంతా చూడాలి అలాగే హలో ఒక ఫిల్మ్ ఉంది మీ న్యూస్ ఛానల్లో వేస్తారా ఏమండి ఎవరో ఎక్కడో ఏదో చూసుకుంది బాత్రూంలో స్నానాలు చేస్తున్న వీడియోలు దొరుకుతాయి వాటి వల్ల దేశానికి వచ్చే ఏమీ లేదు వాటిని టీవీ లైట్ వల్ల జనానికి వచ్చి ఉపయోగం కూడా లేదు బుద్ధునాడు ఎవరో లైట్ అండి కానీ మేము వేస్తాం అదే మా స్పెషాలిటీ ఇంతకీ ఎవరిది మేడం ఏసీపీ కూతుర్చి ఫ్యాంటాస్టిక్ మేడం సెలబ్రేట్ అయితే మరీ మంచిది రోజుకు ముప్పై సార్లు వేసేసి ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి కింద స్క్రోలింగ్ కూడా రన్ చేస్తుంటాం ఇంకా సేఫ్టర్ చూడండి ఇంకా సేఫ్టర్ చూడండి మేడం ఇప్పుడిప్పుడే మా ఛానల్ పాపులర్ అవుతుంది మేడం ఇలాంటిది ఏ ఫిల్మ్ దొరికినా ఫస్ట్ మమ్మల్నే కాంటాక్ట్ వేయ్ జీసీపీ కూతురు రానివ్వరా చూడండి చూడండి రాద్దిగా ఉందిరా అస్టెంట్ కూతురుకిరా ఏ మే మగుడ్ని అన్ని మూసుకొని ఇంట్లో కూర్చోమని చెప్పు మీ కూతుర్ని మేము ఇష్టం వచ్చినప్పుడు పంపిస్తాం

నీకంటే నీ కొడుకే బెటర్ ఆడదాని వి నను అమ్మాయి వీడియో రిలీజ్ ఏంది ఆడపిల్ల నట్టం పెట్టుకోవడానికి సిగ్గులేదురా టీవీల్లో వీడియోల్లో వాళ్ళ ఫ్యామిలీకి తెలుస్తుందిరా బాధేంటో నీ అక్కదో చెల్లిదో వీడియో తీసి టెలికాస్ట్ చేస్తే